అందుకే బైబిల్ పనికి మాలింది.
మీరు మంచిగా చెప్పొచ్చు కదా, ఎందుకంత కోపం తెచ్చేసుకున్నారు? గొర్రె అంటున్నారు.
నేను అంటలేదు సార్, వాళ్ళ పుస్తకంలో ఉంది, నేను చెప్పాను.
అదిలేండి వాళ్ళే ఉంది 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 ఉందండి, కరెక్టే.
ఇప్పుడు మిమ్మల్ని స్కూల్లో పిల్లలు ఏమని పిలిచేవారు?
సార్ అని పిలుస్తారండి, దుర్గాప్రసాద్ సార్.
అది అది they have been trained, అంతే కదండి.
అవును, మేము వాళ్ళు ఇచ్చాం. అవును.
అలా గొర్రెలు అని ఎవరైతే బైబిల్లో ఉండే వాడిని గాడ్ అనుకుని నమ్ముతారో they are all consider as a గొర్రెలు according to their book, not according to me.
వాళ్ళు బుక్. అవును అవును అవును.
కాబట్టి గొర్రె అంటే ఏంటంటే మామూలుగా బుర్రలేందని అర్థం.
అవును. మన భాషలో అలా
మన భాష కాదు సార్, మామూలుగా గొర్రె. ఇప్పుడు ఓ గొర్రె దూకిందండి కొనమించి, అది బుర్ర ఉంటే దూకదు కదండి.
అన్నీ దూకుతాయండి.
ఇది గొయ్యిందిరా భయ్యా, దూకితే I will reach అయ్యా అని చెప్పి దానికి తెలీదు. సో గొర్రె అంటే బుర్రలేంది. అలాంటి బుర్రలేని గొర్రెల్ని బలి కోరేవాడు ఆ బైబిల్లో ఉండేటువంటి సోకాల్డ్ సైకో గాడ్. విషయం ఏంటంటే, మతం మారితే నాకేమిటి నొప్పి? వాడికి నచ్చిన దాంట్లో వాడు వెళ్తాడు. కానీ వాడు నచ్చిన దాంట్లోకి వెళ్తే పర్లేదు, కానీ వాడు అందులోకి వెళ్ళి ఏమంటాడంటే మాదొకటే కరెక్ట్ అంటాడు వాడు. యాక్చువల్గా ప్రపంచంలో పనికి మాలిందే
ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు కదండి మీకు.
అసలు ఏం లేవు. నేను ఆన్సర్ చెప్తాను కదా, ఎలా ప్రాబ్లం ఉంటుంది సార్?
మీకేమైనా ప్రాబ్లం ఉంటుందా?
నేనేమన్నానంటే రానా తెలుసా, దగ్గుబాటి రానా, దగ్గుబాటి రానా యాక్టర్ అన్నాను, ప్రాబ్లం ఏంది?
అవును, దిగ్గుబాటు రానా.
నిజమేగా చెప్పాను. అలాగే బ్రహ్మానందం కూడా యాక్టర్ అన్నాను, తప్పేం లేదుగా.
తప్పేం లేదు.
కానీ మీరేమంటున్నారంటే ఇద్దరు ఒకే సైజ్ అన్నారు, ప్రాబ్లమే కదా సార్.
ఒక సైజు కాదు కదా, అవి పొడుగు పొట్టి.
ఎలా కాదుగా, ఆయన 7+ ఎంతో ఉంటాడు, ఏదైనా 5+ ఉంటాడు. బోత్ are actors, మేము ఒప్పుకుంటాం, but both are not same size, ఒప్పుకోం. అది ఒప్పుకో అంతే.
అంతేనా?
పనికి మాలిందని ఎందుకన్నా అంటే వాడు మూడులను తయారు చేస్తాడు, గొర్రెలను తయారు చేస్తాడు. ఇది వీరుల గడ్డ, but they want to make ఎర్రగడ్డ.
<laughs>
ఇప్పుడు నేను ఒక 26 క్వశ్చన్లు ఉన్నాయి సార్. ఆ క్వశ్చన్లో నాకు 13 క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే నేను కూడా మతం మారిపోతా. నాతో పాటు దుర్గాప్రసాద్ గారిని, సీనుని, పూర్ణ అందరినీ మతం మార్చేస్తా. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే క్రైస్తవులని చెప్పుకుంటున్నారో వాళ్ళు వాళ్ళది చెప్పుకోవడం అనే దాన్ని మనం వ్యతిరేకించం. కానీ వాళ్ళు ఏమంటారంటే, మా నాన్నగారు గొప్పోరు అని నేను మీతో 1 అవర్ చెప్పాను అనుకోండి, ఏంటో ఇంకే నాన్న ఒక్కడి గురించి చెప్తున్నాడు, ఇంకే ఇంటర్వ్యూ ఏం చేస్తాం, బోల్డెన్ టాపిక్లు రాసుకున్నాం, ఏం అడగనివ్వకుండా చేస్తున్నాడు అనుకుంటారు. మీరు కొంచెం చిరాకు వస్తుంది కానీ ఏమనరు. కానీ నేను మా నాన్నగారి గురించి మాట్లాడుతూ మీ నాన్న వేస్ట్ అని అనుకోండి, అప్పుడు మీకు బీపీ వస్తుంది.
అక్కడ ప్రాబ్లం మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే
నాకు కాదు, ఎవరికి హెడ్ ఉందో అటువంటి ప్రతి హిందూకి వస్తుంది.
అది
అబద్ధాన్ని నేను వ్యతిరేకిస్తా.
ఏమిటి అబద్ధం? మాది ఒకటే కరెక్ట్ అనడం అబద్ధం.
అంటే బైబిల్లో అలా రాసి ఉందని అంటున్నారండి వాళ్ళు.
అందుకే బైబిల్ పనికి మాలింది. ఏమన్నాను మళ్ళీ నేను?
అమ్మో! అలా అంటున్నారా?
నేను నిరూపిస్తా అన్నాం. మీకేం చెప్పాను? బ్రహ్మానందం గారు సినిమా యాక్టరు, రానాతో పోలిస్తే పొట్టానే కదా, పొట్టానే కదా.
ఆ! పొట్టోడే ఆయన.
ఆయన హైటు ఈయన హైటు వేరు కదా.
అవును.
మీరేం ఒప్పుకోవట్లే. ఇద్దరిని ఓ చోట చూపిస్తే చూపిస్తాను, మీకు తెలిసిపోద్ది కదా. అలా
అంటే మీకు ఎక్కడ కోపం వస్తుందంటే అది ఇంకొక
అబద్ధం. ఏంటి అబద్ధం? ఏంటి అబద్ధం? రుజువులు లేని మాటలు మాట్లాడడం. ఫర్ ఎగ్జాంపుల్, మన కలవరి సతీష్ ఉన్నాడా?
అవును.
ఇక్కడ ఆయిల్ అమ్ముతాడు కదా సార్, ఆయిల్ కచ్చీఫులు
అవును. ఇది చాలా కలవర లక్షలాది మంది వెళ్తారటండి.
అన్ని ఆయిల్ కచ్చీఫ్ అమ్ముతాడు కదా. దేనికి? ఆయిల్ పట్టుకెళ్తే ఆ కచ్చీఫ్ నెత్తినేసుకుంటే ఏదో తగ్గిపోతా అంటారు కదా. అది పాయింట్ 1. అంటే మీకు శాంపిల్ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా.
మియాపూర్‌లో ఉన్నట్టుందండి కల్వరి.
ఓకే. ప్రవీణ్ అని ఒక అతను అన్నాడు, షారోన్ అని వాళ్ళ ఆవిడ, వాళ్ళిద్దరు బెల్లంపల్లి. అతను కామెడీలో టాప్ మోస్ట్ అనమాట. అతను ఎవరికో క్యాన్సర్ గడ్డ ఉంది, వీడు టీవీలో చెప్తూ ఆవిడికి టచ్ గడ్డ పగిలిపోను అంటాడు. వీడేదో శరబ శరబ ఏదో అనేస్తే ఆవిడికి వీడు ప్రేయర్ చేస్తే గడ్డ పగిలిపోతుందంట. వాళ్ళ ఆవిడ ఇంకా కామెడీ. ఆ వీడియోలు మీరు చూడొచ్చు. అతను అంత పొడుగు ఉంటాడు. అతను ఎక్కడి నుంచో వచ్చాడు. మేడం నేను 2 అంతస్తులు మేడ నుంచి పడిపోయాను, ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి, ఇక్కడ రాత్రి వచ్చి ప్రేయర్ చేయించుకున్న తర్వాత అవన్నీ అతుక్కుపోయినాయి, బై the grace of అని చెప్తాడు. ఇప్పుడు అతను ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి అని చెప్పినప్పుడు ఆ వీడియోలో ఎవరో దాన్ని మార్పి అదే దాన్ని ఎడిటింగ్ చేసి అరేహా అని పెట్టారనమాట. అరేహా అనేది దుబాయ్సీనా? దుబాయ్సీన్ చాలా పర్ఫెక్ట్గా పెట్టారు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏమిటంటే, వీళ్ళు విరిగిపోయిన ఎముకల్ని ప్రేయర్తో అతికిచ్చేస్తారు కదా, అలాగే ఆయిలు కచ్చీఫ్ వాడి వీళ్ళు క్యాన్సర్ గడ్డలు అవి బాగు చేసేస్తారు కదా. ఈ రెండు కాక ఇంకా కామెడీ స్టార్ ఒకడున్నాడు, అతని పేరు శ్యామ్ కిషోర్, పొట్టోడు. అతను ఏలూరులో ఒక ముసలావిడికి వీడియో కాల్ చేశాడు. ఆవిడ పేరు అన్నమ్మ. మీరు ఆ వీడియో చూడాలి అసలు. అతని దెబ్బకి అసలు వెస్ట్ ఈస్ట్ 2 గోదావరి జిల్లాల్లో ఈఎన్టీ హాస్పిటల్ మూసేయాలి. ఎందుకంటే అతను వీడియో కాల్ చేసి, ఏంటి ఆవిడ పేరు? అన్నమ్మ గారు. ఇక్కడ ఇంకొక అమ్మాయి ఉంది, ఈ బ్లాక్ షర్ట్ వేసుకున్న అమ్మాయి, వెళ్ళు అన్నమ్మ గారి వెనకాల నుంచి చెవులు మూసావా, అది ఏదో చదువుతాడు, ఆ శర్బ శర్బ అంటాడు. ఇప్పుడు ఆ చేతులు తీసేయి, ఇప్పుడు వినపడుతుందా అన్నమ్మ గారు? వినపడుతుంది. ఆ యాహూ వినపడిపోతుంది, 40 ఏళ్ళ నుంచి లేదు, ఇప్పుడు వినపడిపోతుంది. వీడియో కాల్లో చెవులు లేని వాళ్ళకి చెవులు వచ్చేసినాయి. వీడియో కాల్లో గడ్డలు పగిలిపోయి క్యాన్సర్ బాగిపోయింది. వీళ్ళు ప్రార్థన చేస్తే ఎముకలు అతుకుపోయినాయి కదా. మరి ఇన్ని జరిగినప్పుడు ఈ పనికిమాలిన బైబిల్ చదివేటప్పుడు మీకు కళ్ళజోడు ఎందుకురా?
ఆహా!
కళ్ళజోడు లేకుండా పనికిమాలిన బైబిల్ చదవలేవు. ఎంతమంది బాగు చేసావు, ఆ కలవరాయలు వేసుకోవచ్చుగా రెండు సొక్కలు.
అంటే కళ్ళు బాగా కనబడతాయని.
ఇప్పుడు మీరు ఎంతమందికి చేసేస్తున్నారు కదా, ఎంతమంది బాగు చేస్తున్నారు కదా, మీకు పవర్ ఉంది, మీ దేవుడి పవర్ ఉంది అన్నప్పుడు అన్నయ్యకి కళ్ళజోడు ఉంటుంది, సతీష్ అన్నయ్యకి. మాకు తెనాలిలో జాన్ బాబు కళ్ళజోడు లేకపోతే నడవదు. మా విజయవాడ పాస్టర్ ఇమానుయేలు, వాళ్ళ తమ్ముడు జాన్ వెస్లీ, వీళ్ళంతా కళ్ళజోడు బ్యాచే. పాపం పోపు తెలుసా? పోపు అంటే పాపుల్లో పెద్ద పాపిని పోపు అంటారు సార్.
అవును. ఆహా! అదంటారు.
పోపు అంటారు. పోపు తెలుసుగా. పోపు అంటే పాపుల్లో పెద్ద పాపి, పాపుల్లో తోపు, అతనే పోపు. అతను ఇప్పుడు వీల్ చైర్ సార్, అతను వీల్ చైర్. నేనేమంటే ఈ ప్రవీణు నెంబర్ ఆయనకి ఇచ్చి ఉండొచ్చు కదా ఒక వీడియో కాల్లో. ఆడేమన్నాడు, భలే కామెడీ అసలు ప్రవీణ్ది, ఎవరిని నువ్వు నడుస్తావా అండో, నీకు పరిగెట్టాలందా అంటుంటాడు. పరిగెట్టేయడమే డైరెక్ట్గా. ఆడు రెండు అంతస్తుల నుంచి పడిపోయాడు. ఆ పెద్ద ఆ సభలో ఇలా పరిగెత్తిచ్చేస్తుంటాడు. దరిద్రం ఏంటంటే సజ్జల రామకృష్ణ అంటే పేరు తెలుసా?
ఆ! వీరు తెలుసండి.
రాష్ట్ర
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సలహాదారండి.
ఓకే. అతను ఇంకా ప్రభుత్వంలో ఉన్న కొన్ని గొర్రెలు ఈ గొర్రె ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్నాయి. కామెడీ కదా సార్ నేను చెప్పేది.
అదే.
వాడు కామెడీ ఫిలో, అదో కామెడీ మతం. మీకు పోనీ కోపర్నికస్ తెలుసా?
కోపర్నికస్ అవునండి. ఆయన ఒక సైంటిస్ట్ అండి.
ఎవరు చంపేశారు? ఈ బైబిల్ బ్యాచ్కి వెళ్ళే. భూమి ఎలా ఉంటుందో అడగండి, పోనీ ఫోన్ చేయండి ఎవరికైనా గొర్రెకి, భూమి ఎలా ఉంటుంది
భూమిని గుండ్రంగా ఉంటదండి.
అని మీరు చెప్తారు. పురాణాల్లో చెప్పారు భూగోళము అని చెప్పారు. కానీ గొర్రెలకి ఏం చెప్పారు? భూమి బల్లపరుపుగా ఉండను. ఆయన పాపం అలా చెప్పాడు అని చంపేశారు సార్, కాల్చేసి. మన జేపీ గారు కూడా చెప్పారు, జయప్రకాష్ నారాయణ గారు కూడా. ఆ సైంటిస్టులను ఎవరు చంపేశారు? వీళ్ళు సైన్స్ గురించి మాట్లాడతారు. వీళ్ళు సెన్సే లేని వాళ్ళు సైన్స్ గురించి ఎలా మాట్లాడతారు సార్?
అయితే మీ కోపం ఏంటంటే, మీ ఆవేశం గాని, మీ కోపం గాని మతం మారినందుకు కాదు.
అబద్ధానికి మతి లేనందుకు.
ఇప్పుడు అబద్ధం సార్. ఇప్పుడు మీరు రానా
అంటే నాకేమనిపిస్తుంది, చక్కగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా అని.
ఎవరికి చేయాలి?
వాళ్ళు ఎవరికైనా మతం, ఇప్పుడు మతం మారిపోయిన వాళ్ళు మనకి వెనక్కి వస్తారు రావాలనుకోండి, అలక బాబు ఇలా జరిగింది ఇలా
కాదు సార్, కాదు కాదు, ఇప్పుడు వింటే మనం చేయొచ్చు సార్. ఇప్పుడు మోజెస్ అనే ఆయన నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మీరు మా గురించి మాట్లాడుతున్నారు అన్నాడు. మీరు ఎవరన్నా? క్రైస్తవులు అన్నాడు. క్రైస్తవం గురించి బైబిల్లో ఉందా అన్న. బెబ్బే, క్రైస్తవం అనే పదం బైబిల్లో లేదు తెలుసా మీకు?
తెలీదండి నాకు.
తర్వాత కాలంలో వ్యాపారం సార్ ఇది. ఓన్లీ ఇప్పుడు క్రైస్తవం అనేది పొట్ట బట్ట తప్ప ఏముంది సార్, కొబ్బరి మట్ట.
అవును.
ఇప్పుడు ఎవరైనా మతం మారిపోతే అన్నీ బాగుపడిపోతాయి అన్నారు అనుకుందాం.
అంటే నేను వాళ్ళు అడిగారు, ఎందుకమ్మా ఇలా మారావని అడిగాను. అడిగితే ఇలా క్యాన్సర్ వచ్చింది ఇలాగ.
క్యాన్సర్ వచ్చింది నిజమే, కానీ ఆన్సర్ వచ్చింది వాళ్ళకేమన్నా? స్పాన్సర్ వచ్చాడు, కొన్ని వస్తువులు ఇచ్చాడు ఎవరికో ఒకడికి, ఓ ఫ్యామిలీ, పూర్ ఫ్యామిలీ, వాడికి ఓ రిక్షా ఇచ్చారు 10,000 పెట్టి, నలుగురు ఫ్యామిలీ ఫ్యామిలీ మతం మార్చారు, బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి మతం మారుస్తారు. నేను ఇలా మతం మార్చి ఎవరిని తయారు చేస్తున్నారు? దేశద్రోహులను తయారు చేస్తున్నారు. ఏమండి, ఇక్కడ ఉన్న నేను కానీ మీరు కానీ పూర్ణ కానీ సీను కానీ ఎవడైనా మా పూర్వీకులు ఏదవలో అని చెప్తావా? మీరు చెప్తారా?
ఎవరు మీరు చెప్పండి.
ఆడు చెప్తాడు. రాంబాబు అనే ఒక గొర్రె ఎక్కడి నుంచి అంటే తుని దగ్గర. ఏమండి మీరు మతం మారారు, మీ పేరు రాంబాబు, మీ నాన్నగారి పేరు అన్నవరం, మీ పూర్వీకులు మరి మతం మారలేదు కదా, అకార్డింగ్ టు బైబిల్ వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారో అన్న. మా వాడిని నమ్మలేదుగా, అందుకని నరకానికి వెళ్ళిపోతాను అన్నాడు. ఎంత దారుణం సార్. ఇప్పుడు నేనే ఉన్నాను, దుర్గా ప్రసాద్ వాళ్ళ తాత ముత్తాతలంతా నరకంలో పడిపోతారు అంటే అది రెడిక్యులస్ కదా సార్ అది. నేను వాడిని అడిగాను, సరే మీ తాత ముత్తాతలు వదిలేదే, మా తాత ముత్తాతలు వదిలే, నమ్మకుండా సుభాష్ చంద్రబోస్ చచ్చిపోయాడు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, డొక్కా సీతమ్మ, ఇలా వేల లక్షల కోట్ల మంది ఆ పీసు నమ్మకుండానే చచ్చిపోయారు కదా, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? వాళ్ళంతా మన దేశం కోసం చచ్చిపోయారు. అల్లూరి కానీ భగత్ సింగ్ కానీ సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా మన దేశం కోసం చచ్చిపోయారు.
సీతారామరాజు, అల్లూరి, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీజీ.
వీళ్ళందరూ మన కోసం చచ్చిపోయారు కదా, వీళ్ళంతా మరి నమ్మలేదు కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్తారంటే వాడు ఏమన్నాడు తెలుసా? ఎవడైనా సరే మా వాడిని నమ్మకపోతే నరకమే అన్నాడు. వాడు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే మార్క్ 16:16 అని చాప్టర్ ఉంది, ఒక చాప్టర్ పేరు మార్కు, అందులో 16వ వచనం ఏంటంటే నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటండి?
దాని మీనింగ్ ఏంటి? నమ్మి వాడి దగ్గర బాప్టిజం పొందాలంట, నమ్మకపోతే శిక్షించబడతాడంట. ఏమండి, మనం ఏ షాపులో కొనాలో మన ఇష్టమా, షాపు వాడి ఇష్టమా?
మన ఇష్టం అండి ఇది.
పోనీ షాపులోకి వెళ్ళాక ఏం కొనాలో మన ఇష్టమా, ఆడిష్టమా?
మన ఇష్టమే అండి.
ఏమన్నా అంతేనా? అంతేనా?
అంతే అంతే.
కానీ వీళ్ళు ఏమంటారంటే మేం చెప్పిందే కొనాలి అంటారు. ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేడా?
దేవుడు ఉన్నాడండి.
ఓకే, మీరు ఒక్కరే కాదు ఈ మాట చెప్పేది. ప్రపంచంలో 700 కోట్ల మందిలో 99% మంది ఏం చెప్తారు అంటే ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉండటానికి ఒక మంచి రీజన్ ఉందిగా, దేవుడు ఉన్నాడనే కదా ఎక్కువ మంది చెప్పేది.
దేవుడు ఉన్నాడని చెప్తారు.
కాబట్టి గొడవలు ఉండకూడదుగా. మరి పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు పుట్టింది? కాశ్మీర్లో అన్ని లక్షల మంది హిందువులు ఎందుకు చంపేశారు? దేవుడు ఉన్నాడు, కానీ నేను చెప్పినోడే దేవుడు.
అలా అంటున్నారు. అందుకు కోపం వస్తుంది మీకు, అందుకు ఆవేశం వస్తుంది.
దేవుడు లేడని చెప్పట్లేదు. మన ప్రాబ్లం మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం, దేవుడిని వ్యతిరేకించట్లే. మీ నాన్నగారు మంచిగానేగా?
అవునండి.
మీ నాన్న ప్రాబ్లం ఏం లేదుగా. ప్రాబ్లం ఎప్పుడు వద్దే? మీరు ముగ్గురు నాన్నలు వేస్ట్, మా నాన్న ఒక్కడే మంచోడు. ఆ ప్రాబ్లం.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.